ఒక హిందూ సోదరుడిగా నేను నా తోటి హిందూ సోదరులకి సోదరీమణులకి ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. మనము హిందూ మతం భ్రష్టు పట్టిపోయింది, హిందూ మతాన్ని ఎవరో ఏదో చేసేస్తున్నారు, ఆక్రమించేసుకుంటున్నారు అనేటటువంటి ఆవేదనకి ఆక్రందనకి లోనైపోయి బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో కూడా హిందూ మతం మీద ఏదో దాడులు జరిగిపోతున్నాయి. ప్రప్రథమంగా ఈ తెలుగు రాష్ట్రాలలో అయితేనేమి ఇంకొన్ని ముఖ్యమైన రాష్ట్రాలలో వేరే మతాల వాళ్ళు వచ్చి మనల్ని ఆక్రమించేస్తున్నారు, వాళ్ళ భావాలు మన మీద రుద్దుతున్నారు అని చెప్పి మనం యాగీ చేసుకుంటూ బతుకుతున్నాం. కానీ మనము ఎంతవరకు మన మతాన్ని గౌరవిస్తున్నాము, మన మతానికి విలువిస్తున్నాము అనేది ఏ ఒక్కరూ ఆలోచించుకోవట్లేదండి. చిన్న ఉదాహరణ అండి. మీరు చాలా ఇష్టపడి ఒక ఇంటిని మీకు నచ్చిన రీతిలో bedroom, kitchen, hall, waiting room ఇలా అన్నీ సరిగ్గా మీకు నచ్చిన విధంగా ఇల్లు కట్టుకున్నారండి. సంతోషంగా జీవిస్తున్నారు. ఎవడో ఒకడు వచ్చి అనామకుడు అనుకోండి, విషయ పరిజ్ఞానం లేనివాడు అనుకోండి, వేరే ఎవడైనా అనుకోండి, వచ్చి ఈ కిచెన్ ఇక్కడెందుకు పెట్టావు, బెడ్రూమ్ ఇక్కడెందుకు పెట్టావు అంటే మీ ఇష్టం వచ్చినట్టు మార్చేసుకుంటారండి? మార్చుకోలేరు కదా. అలాగే మీరు ఎలాగైతే ఇష్టపడి కట్టుకున్న ఇల్లు భగవంతుడు మీకు ఇచ్చినటువంటి హిందూ మతం అనబడేటటువంటి ప్రసాదం అయితే, ఎవడో వేరే మతస్థుడొచ్చి మీ ఆర్థిక వనరులు కానీ మీ మానసిక స్థితిగతులు కానీ ఏవైనా ఎర్ర చూపించి మతంలోకి మారండి అని చెప్తూ ఉంటే, మీరు మారిపోతూ ఉంటే ఇంకా మీ మీద మీకున్న నమ్మకం ఏంటి? హిందూ మతము, హిందూ దేవతల మీద ఉన్నటువంటి గౌరవం ఏంటండి? దీనికి తోడు పూర్వపు రోజుల్లో విఠలాచార్య గారు కానీ, కమలాకర కామేశ్వరరావు గారు కానీ, లేకపోతే కేవీ రెడ్డి గారు ఇలాంటి ఉద్దండులు తీసినటువంటి ఎన్నో సాంఘిక చిత్రాలలో ఎక్కడా కూడా మన హిందూ మతం మీద ఎటువంటి దూషణలు కానీ, హాస్యాస్పదమైనటువంటి డైలాగులు కానీ లేకుండా తీసేవారు. కాబట్టి ఆనాడు మన హిందూ మతం మీద ఎవ్వరూ వేలెత్తు చూపించలేని స్థితిలో ఉన్నది. కానీ దాదాపు 1970-80 దశకం నుంచి ప్రారంభమైనటువంటి చిత్రాల్లో చాలా గొప్పగా సినిమాలు తీస్తున్నాము అని అనుకున్నటువంటి ఎంతోమంది పెద్ద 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 డైరెక్టర్సు కేవలం హిందూ మతానికి సంబంధించినటువంటి దేవతల మీద హాస్యాస్పదమైన సన్నివేశాలు చిత్రీకరించి హిందూ దేవుళ్ళని వాళ్ళ యొక్క విధి విధానాలని చూపిస్తూ వారి కథలని వారు తగినట్టుగా మార్చుకుని చూపించడం వలన అది చూసి ఆనందించి ఎదురు తిరగకుండా పోరాటం అనేది చెయ్యకుండా కళ్ళు మూసుకుపోయి కూర్చున్న హిందువులందరిది తప్పే.